Audio Jungle. Audio Jungle.
Welcome to nine K M S news T V. కొత్తగూడెంలోని ఓ ఇంట్లో పాములు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై రెండు నాగు పాము పిల్లలు. భద్రాద్రి కొత్తగూడెంలోని నెహ్రూ బస్తీకి చెందిన కరెంటు ఎలక్ట్రిషన్ రాజు అనే వ్యక్తి ఇంటి గోడకు ఉన్న రంధ్రంలో పాము పిల్లలు కనిపించడంతో రాజు snake క్యాచర్ టీంకు సమాచారం అందించాడు. snake క్యాచర్ దత్తు బృందం కొన్ని గంటల పాటు శ్రమించి పెద్ద పాముతో పాటు మొత్తం ముప్పై రెండు నాగు పాము పిల్లలను పట్టుకుని ప్లాస్టిక్ డబ్బాలో బంధించారు.
ఇరవై ఇరవై యాడికంటే దొరికి దొరికినాయి గట్ల. ఇక్కడ రామటాకీస్ కాడ నిన్న ఎనిమిది, నిన్న ఆరు.
అమ్మ పొరగాళ్ళు బుస్స బుస్స లేపుతున్నాయి కదా. అరే మంచిగా భలే ఒక దిక్కే తలకాయలు భలే పెట్టినాయి అన్నీ.
నాలుగేళ్ళు ఎత్తాను ఇట్లయితే నేను.
అయ్యో, ఇక్కడే ఉంది మంచం మీద.
ఈ పాములు ఇల్లు ఈ పాములు ఇల్లు.
యాడికంటే దొరికి దొరికినాయి గట్ల. ఇక్కడ రామటాకీస్ కాడ నిన్న ఎనిమిది, నిన్న ఆరు. మా వాడి దాన్ని పంపిస్తా. స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అమ్మ తోడ చూడే.
నేను నీకు ఎందుకు ఇచ్చిన?
మరి అట్లా ఎక్కుతాయి మరి. ఇంకా చిన్నది అది, ఆ చిన్నది అట్లా ఎక్కుతాను డిబ్బా.
నేను నీకు ఇచ్చిందే ఛార్జింగ్ పెట్టు అని.
ఒకటి బయటకు తీస్తాడు.
ఆ పిల్ల కూడా చంపేస్తుంది.
బుస్స బుస్స లేపుతున్నాయి కదా. అరే మంచిగా భలే ఒక దిక్కే తలకాయలు భలే పెట్టినాయి అన్నీ.
నాలుగేళ్ళు ఎత్తాను ముందు.
మీ ఊరు కానీ మన.